భారత్తో వాణిజ్య ఒప్పందంపై అమెరికా మంత్రి లుట్నిక్ వ్యాఖ్యలను విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. గత ఏడాది 8 సార్లు ట్రంప్తో మోదీ మాట్లాడారని, అలాగే 500% సుంకాలు విధిస్తామన్న ట్రంప్ బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని వెల్లడించింది.
ట్రంప్కు ప్రధాని మోదీ ఫోన్ చేయకపోవడంతోనే భారత్తో వాణిజ్య ఒప్పందం సాధ్యం కావడం లేదన్న అమెరికా విదేశాంగ శాఖ మంత్రి హోవార్డ్ లుట్నిక్ వ్యాఖ్యలను విదేశాంగ శాఖ ఖండించింది. గతేడాది 8 సార్లు ట్రంప్తో మోదీ ఫోన్లో మాట్లాడారని వెల్లడించింది. అమెరికాతో వాణిజ్య ఒప్పందం చాలా దగ్గరకొచ్చి ఆగిపోయినట్లు వ్యాఖ్యానించింది. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందానికి దాదాపుగా బ్రేక్ పడింది. వాణిజ్య ఒప్పందం ఖరారు కాలేదని తేల్చేసింది అమెరికా. ఇందుకు మోదీనే కారణమని అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ అన్నారు. ట్రంప్కు మోదీ ఫోన్ కాల్ చేయాల్సింది, కానీ చేయలేదన్నారు. ట్రంప్ విషయంలో మోదీ అసౌకర్యంగా ఉన్నారని లుట్నిక్ చెప్పారు. అందుకే మోదీ ట్రంప్కు ఫోన్ చేయలేదని వివరించారు. ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, వియత్నాం కన్నా ముందే భారత్తో వాణిజ్య ఒప్పందం కుదురుతుందని అనుకున్నామని లుట్నిక్ చెప్పారు. కానీ మోదీ నుంచి ఫోన్ రాలేదు అన్నారు. అయితే భారత్కు స్వతంత్ర ఇంధన విధానం ఉందని, 140 కోట్ల భారతీయుల ప్రయోజనాలే ముఖ్యమని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. 500% సుంకాల బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది.
हमने इन टिप्पणियों को देखा है। भारत और अमेरिका पिछले साल एक द्विपक्षीय व्यापार समझौते पर बातचीत करने के लिए प्रतिबद्ध थे। तब से दोनों पक्षों ने एक संतुलित और पारस्परिक रूप से लाभकारी व्यापारिक समझौते पर पहुंचने के लिए की बातचीत की है। रिपोर्ट की गई टिप्पणियों में इन चर्चाओं का जो विवरण दिया गया है वह ठीक नहीं है। हम दो पूरक अर्थव्यवस्थाओं के बीच पारस्परिक रूप से लाभकारी व्यापार समझौता और इसे संपन्न करने की आशा करते हैं। हमारे प्रधानमंत्री और राष्ट्रपति ट्रंप के बीच 2025 में 8 बार फोन पर बातचीत हुई है।
ట్రంప్ ఎడాపెడా ట్యాక్సులు బాదేస్తున్నారు. ఇప్పటికే 2 దఫాలుగా చెరో 25% కలిపి ఇప్పుడు 50% వరకు భారత్పై అమెరికా ప్రతీకార సుంకాలు పిండేస్తోంది. మళ్లీ ఇప్పుడు భారత్పై 500% సుంకాలు మోపేందుకు రంగం సిద్ధమవుతోంది. ఈ రేంజ్లో సుంకాలు విధించేందుకు అమెరికా అధ్యక్షుడికి అధికారాలు కల్పిస్తూ ఇప్పటికే ఒక బిల్లు రెడీ అయింది. అయితే భారత్పై ప్రతిపాదిత సుంకాలపై తమకు అవగాహన ఉందని విదేశాంగ శాఖ వెల్లడించింది.